ప్రైజ్ లాడ్ గుడ్ మార్నింగ్ మన ప్రవేనేసు క్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను అందరూ బాగున్నారా నా ప్రియమైన దేవుని బిడలారా యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు అనుదినము కూడా కొనసాగిస్తూ ఈ వాక్యము ద్వారా బలపరచబడుతున్నటువంటి నా సహోదర సహోదరులందరికీ కూడా ప్రభు పేరట ప్రత్యేకమైన శుభములను తెలియచేస్తూ ఉన్నాను ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము నీ దేవుడైన యహోవా కనికరము గల దేవుడు గనక నీ చేయి విడువడు లూయా నా ప్రియమైన దేవుని విడలారా మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలను బట్టి మన ప్రయాణములో ఎదురవుతున్నటువంటి అంతరాలను బట్టి కుమిలిపోతూ కృంగిపోతూ అనేక సమయాలలో సహాయం చేసేవారు లేక మనం బాధపడిపోతూ ఉంటాం అలాంటి పరిస్థితిలో నీ ఎందు చాలిపడినటువంటి దేవుడు కనికరము గల దేవుడు నిన్నెప్పుడు కూడా చేయి విడువనని అద్భుతమైన వాగ్దానము ఈ ఉదయకాల సమయంలో నీకు నాకు అనుకరిస్తూ ఉన్నాడు దేవుని కనికరము ఉన్నతమైనది దేవుని యొక్క వ్యక్తిత్వంలో కనికరం అనేది ఒక ప్రధానమైనటువంటి భాగముగా మనం చూస్తూ ఉన్నాం ఏసు ప్రభువారు కనికరము గల దేవుడు బైబిల్ గ్రంథంలో గనక మనము నాయీను పట్టణస్థురాలైనటువంటి ఆ విధవరాలిపై యేసు ప్రభువారు కనిక్కడపడినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ తల్లి పరిస్థితి చాలా బహు దుఃఖకరంగా ఉంటూ ఉంటుంది ఎందుకంటే ఆమె ఒక పక్కన విధవరాలు పైగా తనకున్నటువంటి ఒక్కగానొక్క కుమారుడు చనిపోవటం జరుగుతూ ఉంటుంది తన భర్త చనిపోయినప్పుడు తనకు ఒక కుమారుడు ఉన్నాడు అనేటువంటి గొప్ప ఓదార్పు పొంది ఉండవచ్చు అతని భవిష్యత్తు మీదనే ఆమె తన సమస్త ఆశలన్నీ కూడా పెట్టుకుని ఉండొచ్చు అయితే ఆ కుమారుని కోల్పోయినప్పుడు ఆమెను ఓదార్చడానికి ఎవరూ లేరు ఆమె భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది ఊరిజనులు అనేకులు ఆమెపై జాలి చూపుతున్నారు కానీ సహాయం చేసేవారు ఒక్కరు కూడా లేరు యేసు ప్రభువారు ఆ స్త్రీని చూచినప్పుడు ఆయన హృదయము నిండగా ఆయనలో ఉన్నటువంటి కనికరము ఉప్పొంగెను అని దేవుని యొక్క లేఖనాలలో మనం చూస్తున్నాం వెంటనే ఆమెకు సహాయం చేసి ఆమె ఒక్కగానొక్క కుమారుని బ్రతికించినట్లుగా లుకా స్వార్థ ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తుండవచ్చు ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను యేసో ప్రభువారు అతనిని అతని తల్లికి అప్పగించెను అని అక్కడ మనం చూస్తూ ఉన్నాం నా ప్రియమైన దేవుని బిడ్డ ఈరోజు నీ పరిస్థితి కూడా ఈ విధవరాలు పరిస్థితిగానే ఉందేమో ఏ మార్గంలోకి వెళ్ళినా అది నీ జీవితంలో సంతోషాన్ని తేయలేకపోతుందేమో నీ జీవితము ముక్కలైపోతుందని నువ్వు బాధపడుతున్నావేమో అందరూ ఉన్నా సరే ఎవ్వరు కూడా నాకు సహాయం చేసేవారు లేరని నువ్వు కుమిలిపోతున్నట్లయితే దేవుని కనికరము నీ మీదకు దిగి వస్తుంది ఆయన హస్తము నిన్ను విడిచిపెట్టదు అనేటువంటి మాటలు నువ్వెన్నడూ కూడా మరచిపోవద్దని యుదే కాల సమయంలో ఆయన నీతో నాతో మాట్లాడుతున్నాడు ఎందుకంటే దేవుని కనికరము మీ ఈ ఈరోజు యుదే కాల సమయంలో నీ హస్తాన్ని ఆయన పట్టుకుంటున్నాడు నీ దారులన్నీ మూసుకుపోయినాయి ఇక నా పరిస్థితులన్నీ చచ్చిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయినాయని నువ్వు అనుకుంటున్నావేమో నీ ద్వారములన్నీ కూడా ఆయన తెరవబోతున్నాడు కాబట్టి ఆయన మీదనే ఆనుకుందాం ఆయన మీదనే ఆధారపడతాం దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని పట్టుకొని ధైర్యంగా ముందుకు కొనసాగుతాం దేవుడు దీవెనలు సమృద్ధిగా మీ అందరికీ అనుగ్రహించబడిన దాకా ఆ ప్రార్థన చేసుకుందామా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి స్వామి మీకు ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు కనికరము కలిగిన దేవా మేమింకనూ పాపులమై ఉండగా మా జీవితంలో ఎటువంటి నీతి లేకపోయినా సరే మాపై కనికరాన్ని చూపించి మమ్ములను ఓదారుస్తూ మమ్ములను నడిపిస్తూ దేవా ముందుకు కొనసాగే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే మీకు వందనాలు మీ పిల్లలముగా జీవించేటువంటి మేము ఇతరుల పట్ల కూడా కనికరము గల వారముగా ఉన్నట్లుగా మీరు సహాయం దాయిచేయండి దేవా ఈ విన్న వాక్యము మా జీవితాలలో ఇదనమంతా కూడానైనా వాగ్దానముగా మీరు నెరవేర్చమని నజరేయుడైన యేసూ క్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొని చిన్నాను తండ్రి ఆమె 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 ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసా